మనిషి జీవితంలో కష్ట సుఖాలకి, బాధలకి, సంతోషాలకి కారణమైనటువంటివి గ్రహాలు. జాతక చక్రంలో స్థితమైనటువంటి గ్రహములు. వీటిల్లో ఉండేటువంటి శుభగ్రహాలు శుభ ఫలితాలను ఇస్తాయి, అశుభ ఫలితాలు అశుభ ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ ఇచ్చేటటువంటి శుభాశుభ స్థితి ఇది జాతక చక్రం ఆధారముగా మనము చేసుకున్నటువంటి పూర్వకర్మల యొక్క ఫలితాన్ని అనుభవించడం కోసం అని చెప్పి ఆ ఎక్కడైతే జాతక చక్రంలో గ్రహంలో స్థితమై ఉన్నాయో ఆ సమయానికి మనం పుడతాం. దీంట్లో కీలకమైనటువంటిది లగ్నం. ఈ లగ్నం ఆధారంగా చూసినా 1 2 3 4 5 మన జీవితంలో ఉండేటటువంటి స్థానముల యొక్క కారకత్వాలు. లగ్నము సమస్తమైనటువంటి భావము, ధనము, కుటుంబము సంబంధించి ద్వితీయము, సోదరులకు సంబంధించినటువంటి తృతీయము, ఈ లక్షణాలకు సంబంధించినటువంటి ఫలితాలన్నీ కూడా మనం అందుకుంటాం. జాతక చక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లో 9 గ్రహాలు వీటి యొక్క ఫలితాలు స్థాన స్థితాన్ని బట్టి మనం అందుకుంటూ ఉంటాం పాప పుణ్య ఫలితములను పూర్వకర్మానుభవము కోసం అని చెప్పి. అంటే ఇక్కడ గ్రహాలు అన్నీ కూడా పూర్తిగా శుభత్వంతో ఉండవు, పూర్తిగా అశుభంతో ఉండవు. ఎక్కువ గ్రహములు అశుభమైన స్థితిలో ఉన్నాయి అంటే మనకి పాప కర్మ ఫలం మనం అనుభవించాల్సింది ఎక్కువ అని అర్థం. ఎక్కువ గ్రహములు శుభస్థితిలో ఉన్నాయి అంటే మనం పుణ్యము చేసుకున్న పుణ్యకర్మ ఫలితాన్ని అనుభవించడం కోసం అని చెప్పి. చేత పాప పుణ్య ఫలితముల యొక్క కర్మానుభవమే జాతక చక్రము. ఈ ప్రతి వ్యక్తికి కూడా ఈ 9 గ్రహాలు మహాదశలలో అంతర్దశలు తిరుగుతూ ఉంటాయి. అయితే ఈ దశ అంతర్దశలకి ఖచ్చితత్వం లేదు మన దురదృష్టం కొద్దీ. ఎందుకంటే మనం అన్ని రకాల మానాలని అనుసరిస్తున్నాం, సూర్యమానం, చంద్రమానం, ఇది కాకుండా ఆంగ్ల సంవత్సరాలకి సంబంధించినటువంటిది కనుక ఖచ్చితత్వం కనిపించదు, సుమారుగా మాత్రమే చెప్పగలం. ఎప్పుడైతే ఇలా జరుగుతుందో ఒక దశ అంతర్దశ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పెడుతుందో ఖచ్చితంగా మనకి తెలియదు. దశ ప్రారంభమైన తర్వాత కొంతకాలానికి కష్టాలు బాధలు పడుతూ ఉంటే అప్పుడు మనం అనుకుంటాం ఈ దశ మనకి బాగోలేదు అని. ఇక్కడ కీలకమైనటువంటి ఇంకో విషయం ఏమిటంటే గ్రహములు ఇచ్చేటటువంటి దశ అంతర్దశలతో పాటు ఆ సమయములో గోచారము రీత్యా అంటే ఆ సమయమునందు గ్రహచారం ఏ రకంగా ఉంది, గ్రహముల యొక్క సంచారం ఏ రకంగా ఉంది. మనం జాతక చక్రంలో మనం పుట్టినప్పుడు ఉండేటటువంటి గ్రహ సంచారమునకు ప్రస్తుతం మనం ఏ దశ ఏ అంతర్దశ అనుభవిస్తున్నామో ఆ సమయంలో ఉండేటువంటి గ్రహచార గోచరమునకు రెండింటిని సమన్వయం చేసి అప్పుడు శుభాశుభ ఫలితాలను చెప్పాలి. చేత జాతక చక్రం ఇచ్చేటటువంటి ఒక్క ఆ గ్రహ సంచారం ఆధారముగా గ్రహ అంతర్దశల ఆధారముగా శుభాశుభ ఫలితాలు చెప్పాలంటే కుదరదు. గోచారం కూడా దానికి తోడవ్వాలి.
మనం గోచారాన్ని పట్టించుకోము, చాలా తక్కువ. ఈ గ్రహచారం మీద జ్యోతిష్యం శాస్త్రంలో ఉండేటువంటి ఆ జాతక చక్రంలో ఉండేటువంటి గ్రహాల మీద ఆధారపడి, దశ అంతర్దశల మీద ఆధారపడి నాకు ఈ దశ జరుగుతుంది, ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది, ఈ రకంగా చెప్తాం. జాతక చక్రం ఎప్పుడు మనది, మనకు సంబంధించినటువంటిది. గోచారం అనేటటువంటిది కొన్ని ఒక్కొక్క దాని మీద కొన్ని లక్షల మంది ఉంటారు. అది అందరికీ సంబంధించినటువంటిది, అందరితో పాటు మనం. అంచేత వ్యక్తి యొక్క శుభాశుభములు అనేటటువంటివి గ్రహచారము గోచారము రెండింటిని సమన్వయం చేసి చెప్పాలి. కానీ వ్యక్తి ఎప్పుడూ కూడా ఈ కష్టాలు బాధలు కలగ్గా అంటుంటే జాతక చక్రమే పట్టించుకుంటాడు. జాతక చక్రాన్ని ఆధారంగా చేసుకుని విశ్లేషణ చేసుకుంటాడు. ఈ జాతక చక్రం పట్టుకుని జ్యోతిష్యుడి దగ్గరికి పెడతాడు. జాతక చక్రం చూసినటువంటి జ్యోతిష్యుడు నీకు ఈ గ్రహం నడుస్తుంది, ఈ అంతర్దశ నడుస్తుంది, ఈ గ్రహం బాగోలేదు, దీనికి శాంతులు చేయాలి, పరిహారాలు చేయాలి, ఈ దేవుడికి ఇన్ని రకాల మంత్రాలు జపించండి, ఈ రకంగా దానాలు చేయండి, ఈ రకంగా పరిహారాలను చెప్తాడు. పరిహారాలు చెప్పినప్పుడు ఈ బాధితుడైనటువంటి ఇతడు దీనికి సంబంధించి ఎంత ధనము ఖర్చు చేసినా సరే దానికి సంబంధించినటువంటి పరిహారం కోసం అని చెప్పి చూసుకుంటాడు. అదృష్టం కొద్దీ కొన్ని కొన్ని సందర్భాల్లో పరిష్కారం అవుతుంది, సుఖంగా ఉంటాడు. కొన్ని సందర్భాల్లో ఈ శాంతులు పరిహారాలు చేసినా కానీ కూడా అవ్వదు. ఈ సందర్భాలకి కారణం ఏమిటి? దీంట్లో మొదటిది గ్రహాల యొక్క దశ అంతర్దశలలో చాలా తక్కువ కాల ప్రమాణం ఉండడం. ఉదాహరణకి రవి మహాదశ. రవి మహాదశ రవి అంతరం 6 నెలలే ఉంటుంది. రవి మహాదశ చంద్రాంతరం 1 సంవత్సరం ఉంటుంది. మొత్తము రవి మహాదశ 6 సంవత్సరాలు ఉంటుంది. జాతక చక్రంలో రవి కానీ చంద్రుడు కానీ కొంచెం పాపగ్రహాలు అయ్యి పీడిస్తూ ఉన్నప్పుడు ఇది తక్కువ కాలం ఉంటుంది కనుక పరిహారాలు చేసిన తర్వాత అది తొలగిపోయినట్టయితే ఈ గ్రహాల యొక్క పాప పరిహారం తొలగిపోయిందని, శాంతుల పరిహారాల వల్లే మనకి ఇలా జరిగిందని నమ్ముతాడు. ఒకవేళ ఇప్పుడు ఉదాహరణకి మళ్ళీ శుక్ర మహాదశ ఉంది, ఇది 20 సంవత్సరాలు మొత్తం. ఈ సినిమాలోనూ వాటిలోనూ కూడా చెబుతూ ఉంటారు, శుక్ర మహాదశ ఇంకేముంది బ్రహ్మాండంగా ఉంటుంది. అందరికీ శుక్ర మహాదశ యోగించదు. శుక్రుడు జాతక చక్రంలో ఏ రకంగా ఎక్కడ స్థితమైనా మనకు శుభమా అశుభమా జాతక చక్రాన్ని ఆధారంగా చేసుకుని చెప్పాక అప్పుడు నిర్ణయించాలి దాన్ని. కానీ మనం అలా చేయం. అందరికీ శుక్ర మహాదశ గొప్పగానే ఉంటుంది అనుకుంటే ఎలా కుదురుతుంది? ఈ శుక్ర మహాదశ అది దీర్ఘకాలం ఉండేటటువంటి శుక్ర మహాదశ మిగిలినటువంటి గ్రహాలన్నిటితో పోల్చినట్టయితే ఈ శుక్ర మహాదశలో ప్రతి గ్రహము కూడా సుమారుగా 3 సంవత్సరాల పైనే ఉంటుంది. చాలా గ్రహాలు, ఉదాహరణకు శుక్రదశ శనియంత్రం 3 సంవత్సరాల పైనే ఉంటుంది. జాతక చక్రంలో శుక్రుడు శని రెండు కూడా చెడ్డ గ్రహాలే అయితే, పాపగ్రహాలే అయితే అవి పాప ఫలితాన్ని ఇస్తూ ఉంటే అది దీర్ఘకాలం ఉంటుంది. ఈ పాప ఫలితాన్ని భరించలేక వ్యక్తి ఈ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి శాంతుల పరిహార రూపంతో ధనాన్ని తగలేసుకుని అన్నీ పూర్తయిన తర్వాత కూడా ఈ దుష్టత్వము తొలగిపోకపోయినట్టయితే, ఇంకా కష్టాలు అలాగే ఉన్నట్టయితే మన కర్మ ఇంతే అని సరిపెట్టుకుంటాడు, ఎప్పటికో యోగం అని. ఇంత వదిలిపోయిన తర్వాత ఇక్కడ గ్రహాలకు శాంతులు పరిహారాలకు సంబంధించి ఎవరి ప్రయోజనం వారికి నెరవేరుతుంది. కష్టాలు బాధలు తొలగిపోవాలని దృష్టితో ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి వెనుకాడకుండా వ్యక్తి ఉంటాడు, ఆ బాధితులైనటువంటి వాడు ఉంటాడు. ఈ వీటి రూపంలో శాంతులు పరిహారాల రూపంలో ధనము ధనం గుంజాలని చెప్పి జ్యోతిష్యుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఎవరి ప్రయోజనం వారికి నెరవేరుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా గుర్తించవలసినటువంటిది మొదటిది ఏమిటంటే, గ్రహముల యొక్క దశ అంతర్దశల్లో ఇవి పాప ఫలితాలను ఇస్తాయి, వీటికి ఖచ్చితత్వము తెలియదు. రెండవది, గ్రహాల యొక్క దశ అంతర్దశలలో ఇవి స్వల్పకాలమైనటువంటి ఉంటాయి, అధిక కాలమైనటువంటి ఉంటాయి. అధిక కాలం ఉండేటువంటిది ఎక్కువ కాలము పీడిస్తుంది గ్రహాన్ని, ఆ గ్రహాలు మనిషిని. ఇంకా మూడవది, ఎప్పుడూ కూడా గ్రహచారముతో పాటు గోచారము కూడా సమన్వయం చేస్తేనే ఫలితం ఉంటుంది, ఫలితం చెప్పాలి. ఇప్పుడు ఒక గ్రహం యొక్క దశ అంతర్దశల్లో మన కష్టాల్ని బాధల్ని అనుభవిస్తున్నప్పుడు ఆ సమయములో గోచార రీత్యా గ్రహములు శుభత్వం ఉన్నట్టయితే ఈ కష్టముల యొక్క తీవ్రత తగ్గుతుంది. అసలు గ్రహచారం అంటే ఏమిటి, గోచారం అంటే ఏమిటి? గ్రహచారం అంటే జాతక చక్రంలో గ్రహాలు సంచరిస్తున్నటువంటి సమయంలో మనం పొందేటటువంటి దశ అంతర్దశల కాలం, ఇది గ్రహచారం. గోచారం అంటే సరిగ్గా ఇదే సమయంలో సాధారణంగా గ్రహములు ఎలా సంచరిస్తున్నాయో దానికి సంబంధించినటువంటి ఫలితం, ఆ ఫలితం కూడా దీంట్లో ఉంటుంది. గ్రహచారం అంటే కేవలము జాతక చక్రానికి సంబంధించి మనకి ప్రత్యేకించి సంబంధించినటువంటి అంశం అది. గోచారం అంటే దాని మీద ఆధారపడి కొన్ని లక్షల మంది ఉంటారు. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఈ రకంగా ఉంటుంది, వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఇంత అద్భుతంగా ఉంటుంది, కర్కాటక రాశి వారికి కష్టాలు అనుభవిస్తారు. కర్కాటక రాశి మీద ఎంతమంది ఉంటారు? ఈ కర్కాటక రాశి చూడగానే ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళందరూ ఆహా బ్రహ్మాండంగా ఉంటుంది నాకు, లేకపోతే అన్ని కష్టాలు బాధలు పడుతూ ఉంటాం అనుకుంటూ ఉంటారు. అందరికీ అది వర్తించదు, సాధారణమైనటువంటిది. అంచేత గ్రహచార గోచార సమన్వయము చేసి కానీ పాపపుణ్య ఫలితాలని ఆ ఫలితాన్ని చెప్పడానికి వీల్లేదు. శుక్రదశ శనియంతరము నడుస్తుంది అంటే అది కష్టకాలం అయితే గ్రహములు రెండు చెట్టగా ఉంటుంది జాతక చక్రంలో. కష్టకాలం అయినట్టయితే అది 3 సంవత్సరాల పైబడి ఉంటే 3 సంవత్సరాల కాలంలోనూ గోచారము రీత్యా శుభగ్రహాలు నడుస్తూ ఉంటే ఈ 3 సంవత్సరాల కాలం యొక్క పాప ఫలితం అంత తీవ్రంగా ఉండదు. దీనితో పాటుగా గోచారంలో వచ్చేటువంటి గ్రహములు కూడా చెడ్డ ఫలితములు చెడ్డగానే ఉన్నట్టయితే అప్పుడు దీని యొక్క పాప ఫలితం, ఈ కష్టములు బాధల యొక్క ఫలితము యొక్క తీవ్రత ఇంకా పెరుగుతుంది.
దీనికి జ్యోతిష్యుడు కారణము కాదు, మనము చేసుకున్నటువంటి కర్మ ఫలితమే కారణం. అంచేత వ్యక్తి దీనిని భరించలేక ఏదో ఒక ఉపశమనం కోసం అని చెప్పి చూసుకుంటూ ఉంటాడు. అది ఉపశమనం ఏదైనా కానివ్వండి, శాంతుల పరిహారాల రూపంలోనో, లేకపోతే మంత్రాలు జపించడం రూపంలోనో, లేకపోతే దానము చేయడం రూపంలోనో ఏదో ఒకటి. ధనాన్ని ఖర్చు చేసినంత మాత్రాన గ్రహములు వాటి యొక్క స్థితిని మార్చుకోవు. ఇది గ్రహచారము గోచారమునకు సంబంధించినటువంటి అంశము. కనుక మనం ఖర్చు చేసేటటువంటి ధనము కానీ ఇతర అంశములు కానీ ఇది కేవలము మన మానసిక ఉపశమనము కోసం అని చెప్పి మాత్రమే. జ్యోతిష్యుడు గ్రహపీడకి మార్గాన్ని, నివారణకి మార్గాన్ని చూపించలేడు. శాంతులు పరిహారాలు అనేటటువంటిది కేవలము మన ఆత్మతృప్తి కోసం మాత్రమే. దీనిని గ్రహించాలి.